జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
హాయ్, హలో ఫ్రెండ్స్, ఈ మూఢనమ్మకాల నిర్మూలన సంఘం నుంచి మిమ్మల్ని కోరుకుంటున్నాము. ఏప్రిల్-11, మన రాబోయే ఏప్రిల్ 11వ తారీఖున మన జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే దంపతుల యొక్క జయంతి ఉంది కాబట్టి వారి జ్ఞాపకార్థం మన సభ్యులందరూ జిల్లా కార్యకర్తలందరూ కూడా వారి వారి గ్రామాల్లో, జిల్లాలలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించవలసిందిగా కోరుతున్నాము. అంతేకాకుండా ఏప్రిల్ 14న జరగబోయే ట్యాంక్ బండ్ లో మనమందరం కలుసుకోవాలని, మన బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని అక్కడ అందరం సందర్శించుకోవాలని, ర్యాలీలో పాల్గొనాలని, తప్పకుండా మీరందరూ 6 గంటలకే అక్కడ చేరుకునే విధంగా ప్లాన్ చేసుకొని జ్యోతిరావు పూలే జయంతిని ఆ కార్యక్రమాన్ని మనం సక్సెస్ చేసుకొని తరువాత ఈ కార్యక్రమాన్ని కూడా మనం విజయవంతంగా కొనసాగించాలని కోరుకుంటూ మీరందరూ అక్కడ కలుసుకోవాలని కోరుకుంటున్నాము. జై భీమ్, జై ఇన్సాన్.
జై ఇన్సాన్. దేవుడు దయ్యము, మంత్రాలు తంత్రాలు నమ్మద్దు, దేవుళ్ళని దయ్యాలని, స్వర్గాలు నరకాలు, ఏడేడు 14 లోకాలు, ఏ దేవుడు ఏ దయ్యము నమ్మద్దు, మూఢనమ్మకాలని. మిత్రులారా, పెద్దలారా, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. ఏప్రిల్ 11వ తేదీన ప్రజల చేత మహాత్ముడు అని బిరుదు పొందినటువంటి సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి. మరి ఆ మహానుభావుడి భారతదేశంలో పుట్టి మహిళల చదువు కోసం పనిచేశాడు, సంఘ సంస్కరణ కోసం పనిచేశాడు, మూఢనమ్మకాల నిర్మూలన కోసం పనిచేశాడు, దేవతల యొక్క పుట్టుక యొక్క మర్మాలని వివరించాడు. ఈ అజ్ఞాన అంధకారాన్ని బానిసత్వంగా చిత్రీకరిస్తూ గులాంగిరి అనే పుస్తకాన్ని రాశాడు. బ్రిటిష్ పాలకులతో పోరాడి విద్యపై అనేక వనరులను సమీకరించాడు. తాను తన మిత్రుల సహకారంతో బడులను స్థాపించి చదువులు చెప్పించాడు. తన భార్య కూడా చదువు చెప్పించి చదువుల తల్లిగా మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాల్ని తన ఇంట్లో నుంచే తీర్చిదిద్దాడు. మరి ఆయన జీవిత చరిత్రకు సంబంధించి అనేక వీడియోలు ఈ రోజు నుంచి వరుసగా ఒక ఎపిసోడ్ల మాదిరిగా మీకు పెడతామని హామీ ఇస్తూ, మరి మీరు కూడా 14 రోజుల ముందే చెబుతున్నాం, మీరు కూడా మీ జిల్లా కేంద్రంలో, మీ మండల కేంద్రంలో, మీ గ్రామంలో ఎక్కడ వీలైతే అక్కడ మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఒక ఫోటో పెట్టి కుర్చీలో దండ కూడా వేయక్కరలేదు. మీ దగ్గర దొరికేటువంటి పూలను సేకరించి ఆ ఫోటో ముందు పెట్టి ఈరోజు ఆయన జయంతి అని చెప్పి పిల్లలకైతే చాక్లెట్లు పంచిపెట్టండి, పెద్దవాళ్ళకైతే ఇంకేదైనా తినుబండారాలు పంచిపెట్టండి. మొత్తం మీద అయితే ఆయన జయంతి సందర్భంగా 10 మంది కలిసి, కనీసం 10 మంది కలిసి ఆయన జయంతిని జరపాలని, ఆయన చేసినటువంటి పోరాటము, సంఘ సంస్కరణ, చారిత్రక విషయాలన్నింటినీ కూడా గుర్తు చేసుకోవాలని, వీలైతే విద్యార్థులతో, అవకాశం ఉంటే యువకులతో, ఏమాత్రం అవకాశం ఉన్నా ఇరుగు పొరుగు బంధుమిత్రులతో మీ ఇంటి ముందు జరపాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. చాలా మంది ఇళ్లలో జ్యోతిరావు పూలే ఫోటో ఉంటుంది, వాళ్ళ ఇంట్లో బీరువాల్లో జ్యోతిరావు పూలే పుస్తకాలు ఉంటాయి. దయచేసి బీరువాలో ఉన్న పుస్తకాల్లో నుంచి, ఇంట్లోనున్న ఫోటోల నుంచి, మీ తమ్మునేలు, మీ వాట్సాప్ స్టేటస్లో నుంచి ప్రజల్లోకి పూలేను తీసుకురావాలని కోరుతా ఉన్నాము. బాబాసాహెబ్ అంబేద్కర్ చేత గురువుగా కీర్తించబడ్డ ఆయన అజ్ఞాన అంధకారాలను సమూలంగా తుంచివేయడం కోసం సంఘ సంస్కరణ పునాదులు వేసినటువంటి ఒక గొప్ప సాంఘిక విప్లవకారుడు ఆయన, ఒక ఆర్థికవేత్త ఆయన, త్యాగ నిరతి కలిగిన వ్యక్తి. పిల్లలు పుడితే ఈ సమాజాన్ని ప్రేమించలేమనో, ఈ సమాజంలో ఉన్న పిల్లలందరూ తమ పిల్లలుగానే భావించినటువంటి వ్యక్తులు. నేను నా జీవిత భాగస్వామి ఈ మూఢనమ్మకాల నిర్మూలన సంఘాన్ని స్థాపించడానికి ముందు మా ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్లి మనకు స్ఫూర్తి ఈ దంపతులు అని చెప్పి పూణేలో ఉన్నటువంటి పూలేవాడికి వెళ్ళాము మిత్రులారా. మరి ఆ రోజుల్లో అస్పృశ్యత, అంటరానితనం విపరీతంగా ఉన్న రోజుల్లో తన ఇంట్లో ఒక మంచినీళ్ళ బావిని ఏర్పాటు చేసి అందరికీ నీళ్లను చేది ఇచ్చాడు. అంతేకాకుండా అభాగ్యులైనటువంటి ఆడవాళ్ళని ఆదరించాడు, వితంతువులైన ఆడవాళ్ళని చేరదీశాడు, ఆ తండ్రి ఎవరో తెలియని పిల్లలు పుట్టిన వాళ్ళకి చేరదీశాడు. తాను కూడా ఒక అనాథ పిల్లని యశ్వంతరావుని దత్తత తీసుకొని తాను తిరిగి సమాజానికే సేవ చేయాలని వైద్య రంగంలో ఆయనకు శిక్షణ ఇప్పించి అతని డాక్టర్గా మరిచి దేశ రక్షణ కోసం సైనికులకు సేవ చేసే ఉద్యోగంలోకి ఆయన్ను పంపించాడు. ఆయన తనతోనే ఉద్యమ స్ఫూర్తి అంతరించిపోకుండా తన జీవిత భాగస్వామిని దానికి నాయకత్వంగా చేశాడు. మరి ఆ సావిత్రిబాయి పూలే కూడా సేవ చేస్తూ <clears throat> ప్రాణాలు కోల్పోయింది మిత్రులారా. వాళ్ళు స్థాపించిన సత్యశోధక్ సమాజ్ అనే సంస్థ సంఘ సంస్కరణకు పునాదులు వేసింది. ఆర్భాటాలతో లక్షలు కోట్లు ఖర్చు పెడుతూ పెళ్లిళ్ళు చేసుకుంటున్న ఈ కాలంలో కులాంతర పెళ్లిళ్ళు చేసింది వాళ్ళు. తన కుమారుడికి కూడా అలాంటి పెళ్లే చేశారు. ఆ వితంతువులకు తిరిగి మళ్ళీ వివాహం చేశారు. వేరువేరు కులాల వాళ్ళకి పెళ్లిళ్ళు చేశారు. నిరాడంబరమైన పెళ్లిళ్ళు చేశారు. ఖర్చు లేని పెళ్లిళ్ళు చేశారు. దేవుళ్ళని దయ్యాలని తులనాడుతూ మనిషిని గౌరవించాలని, శ్రమను విలువయ్యాలని, జ్ఞానం వెనుక వెళ్ళాలని వాళ్ళు జ్ఞానపు బాటలు పట్టించినటువంటి మహనీయులు మరి మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే దంపతులు. కాబట్టి ఏప్రిల్-11 అనగానే జ్యోతిరావు పూలే జయంతి మనకు గుర్తుకు రావాలి. మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ప్రతి సభ్యుడు, ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు ఎక్కడ నిర్వహిస్తావు, ఎక్కడ పాల్గొంటావు. నిర్వహించడం చేత కాకపోతే పాల్గొను, పాల్గొనే వ్యక్తివి అవకాశం ఉంటే నిర్వహించు, నిర్వహించేవాడు నలుగురిని సమీకరించి సమన్వయం చేయి. ఒక ఫోటో చాలు, దండ కొనుక్కోకండి. మీ చుట్టూ ఉండే పూలు పెట్టండి, ఒక ఫోటో చాలు. ఫోటో లేకపోయినా ఆయన ఫోటో ఉన్న పుస్తకాన్ని ఆడపెట్టండి, ఆ తర్వాత దాన్ని చదువుకోవడానికి ఉపయోగపడుతుంది. కానీ జ్యోతిరావు పూలే జయంతిని జరిపి తీరాలి. అలా జరిపిన వాడే నిజంగా MNS సభ్యుడు, నాయకుడు, కార్యకర్త. పాల్గొనకుండా ఉదయం నుంచి రాత్రి వరకు 1440 నిమిషాల సమయం ఉంటుంది. మరి 40 నిమిషాలు కేటాయించలేవా? ఇంత పెద్ద జీవితంలో ఇప్పుడు అనుభవించే అనేక హక్కుల వెనకాల, చైతన్యం వెనకాల, సౌకర్యాల వెనకాల అలాంటి మహానుభావుల జీవిత త్యాగాలు ఉన్నాయి కదా. ఆయన పిల్లలే పుట్టొద్దనుకున్నటువంటి వ్యక్తి, మరి మనం మనకు పుట్టిన ఇద్దరు పిల్లల కోసమే బతుకుదామా? ఆయన తన భార్యను కూడా ఉపాధ్యాయులుగా పెట్టి తాను చనిపోయినాక కూడా ఆ ఉద్యమం కోసమే తన భార్యను అందించిన మహనీయుడు ఉంటే మనం మన భార్య కోసం, మన భర్త కోసం మన బతుకులు బతుకులు ఎన్ని రోజులు బతుకుదాం? మీ బతుకులు మీరు బతుకుతూనే ఒక్కరోజు ఒక్క పూట ఎండాకాలం కాబట్టి అన్ని చోట్ల ఉదయం 7 గంటలకే, అన్ని చోట్ల ఉదయం 7 గంటల నుంచి 10 గంటల లోపే మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం ఉంటే విగ్రహం దగ్గర పూలు వేసి నినాదాలు ఇచ్చి మానవహారంగా ఉండి ఒక ప్రతిజ్ఞ చేసి ఆయన గురించి నలుగురు మాటలు మాట్లాడి మీరు ఆ కార్యక్రమం నిర్వహించాలని కోరుతా ఉన్నాం. విగ్రహాలు లేని చోట బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర జరపండి. ఆ విగ్రహం కూడా లేని చోట శివాజీ విగ్రహం ఉంటే, ఎందుకంటే అదే మహారాష్ట్రలో పుట్టినటువంటి ఒక బహుజన బీసీ బిడ్డ, బ్రాహ్మణ ఆధిపత్యాన్ని చీల్చి చెండాడినటువంటి వ్యక్తి శివాజీ. కాబట్టి శివాజీ విగ్రహం దగ్గర ఇవ్వండి. ఇదేది లేదంటే మూసి ఉన్నా పర్వాలేదు, ఆ రోజు రంజాన్ సెలవు కాబట్టి ప్రభుత్వ పాఠశాల లోపల జరపండి, లేదా బోర్డు కనిపించేలా ప్రభుత్వ పాఠశాల ముందు జరపండి. ఆ పాఠశాల లోపల అందరూ గౌరవించే సరస్వతి దేవత విగ్రహం ఉండొచ్చేమో, కానీ మన గుండెల్లో మాత్రం చదువుల తల్లి సావిత్రిబాయి ఉంది. కాబట్టి బడి, జ్యోతిరావు పూలే సావిత్రిబాయి పూలే అంటే బడి, చదువు, పుస్తకాలు, విజ్ఞానం, సమానత్వం, అజ్ఞానాన్ని అంతమొందించడం, చైతన్యాన్ని నూరిపోయడం, త్యాగం. కాబట్టి పాఠశాల ప్రాంగణంలో జరపండి, పాఠశాల గేటు ముందు జరపండి, జూనియర్ కాలేజీల ముందు జరపండి, యూనివర్సిటీల ముందు జరపండి. ఉదయం 7 గంటల నుంచి 10 గంటల వరకు 3 గంటల పాటు, వీలైతే 9 గంటలకే పూర్తి చేసుకొని మీ ఉద్యోగాలకు మీరు వెళ్ళండి, మీ పనుల్లోకి మీరు వెళ్ళండి. కానీ ప్రతి కార్యకర్త ఆ రోజు ఎక్కడ పాల్గొన్నాడో తన స్టేటస్ పెట్టాలని మన MNS YouTube ఛానల్కి, Bairi Naresh యూట్యూబ్ ఛానల్కి మీ ఫోటో వివరాలు రాసి పెట్టాలని. మీరు కూర్చున్న కాడికి జనాలు రారు, జనాల కాడికి జ్యోతిరావు పూలేని తీసుకువెళ్ళాలి. ప్రజలున్న కాడికి మీరు వెళ్ళండి, 10 మంది కార్యకర్తలు ఉన్న మండలానికి వెళ్ళండి, నలుగురు కార్యకర్తలు ఉన్న గ్రామానికి వెళ్ళండి, లేదా మీ పరిచయస్తులు ఉన్నటువంటి హాస్టల్ కాడికి వెళ్ళండి. ఆడపిల్లలతో ప్రధానంగా జరిపించండి అని ఈ సందర్భంగా పిలుపునిస్తూ, మర్చిపోకండి, ఏప్రిల్-11 మహాత్మా జ్యోతిరావు పూలేకి మనందరం కృతజ్ఞత తెలియజేస్తూ ఆయన జయంతిని జరపాలని మూఢనమ్మకాల నిర్మూలన సంఘం నుంచి కోరుతా ఉన్నాను. ఒకటే బ్యానర్, పర్మనెంట్ బ్యానర్, అందులో మనం జ్యోతిరావు పూలే గారి ఫోటో పెట్టుకున్నాం. ఆ బ్యానర్ని ప్రింట్ తీసి మండల కమిటీ, జిల్లా కమిటీలని ఒకటే పెట్టుకోండి. ప్రతి కార్యక్రమానికి అది ఒకటే బ్యానర్ చాలు. బ్యానర్ల పేరుతో, ఫ్లెక్సీల పేరుతో, రకరకాల వాటితో అనవసరమైన డబ్బులు అక్కర్లేదు. మనుషులని కూడగట్టాలి, విజ్ఞానాన్ని బోధించాలి, అజ్ఞానాన్ని అంతమొందించాలి. మన సంఖ్యను పెంచడం, మన బలం పెంచడం కావాలని, మన జ్ఞానం ద్వారా ఈ సమాజాన్ని జయించాలని ఈ సందర్భంగా సూచిస్తూ, మర్చిపోకుండా ఏప్రిల్-11వ తేదీ మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని జరపాలని కోరుతూ మీ అందరికీ సెలవు. మరి 2 రోజుల పాటు భగత్ సింగ్ వర్ధంతిని ఎక్కడ జరపాలి అని ఆలోచిస్తున్నప్పుడు 10 మందితో ఒక చోట, 20 మందితో ఒక చోట అని కాకుండా ఎక్కడికక్కడ జరపమంటే 50 చోట్ల జరిపారు. అందరికీ పేరు పేరున అభినందనలు. మరి నిన్న ఈరోజు ఒక 45 మంది మన కార్యకర్తలు పాల్గొన్నారు. పాల్గొని వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను పంచుకున్నారు. అందరూ కూడా క్రియాశీలకంగా ఆ దుప్పట్లు పట్టుకొని, ప్లేట్ పట్టుకొని, బ్యాగు పట్టుకొని వచ్చినటువంటి వాళ్ళు. మరి వీళ్ళు ఆ జిల్లా కమిటీలో ముఖ్యమైన బాధ్యతలు తీసుకున్నారు. వీళ్ళ సారథ్యంలో ఆ మండలాలకు కూడా వీళ్ళందరూ వచ్చి అన్ని మండలాల్లోనూ కమిటీలు వేస్తారని, అక్కడున్న నా అభిమానులు, మన యూట్యూబ్ సబ్స్క్రైబర్లు, బుద్ధిస్టులు, అంబేద్కరిస్టులు, పూలేయిస్టులు, బహుజనవాదులు, అలాగే కమ్యూనిస్టులు, సమాజ మార్పు కోరే వారందరూ కూడా ఈ మిత్రులతో కలిసి నడవాలని, మీరు చేసే కార్యక్రమాల్లో వీళ్ళని భాగస్వాములను చేయాలని, వీళ్ళు చేసే కార్యక్రమాల్లో మీరు కూడా భాగస్వాములు కావాలని, మనమంతా కలిసి మెరుగైన సమాజ నిర్మాణం చేయాలని, అజ్ఞానాన్ని బోధించే వాళ్ళు, మూఢత్వాన్ని బోధించే వాళ్ళు, మతాల పేరుతో మనుషులను విడదీసే వాళ్ళు ఎక్కువగా పనిచేస్తూ ప్రజల్ని చిన్నాభిన్నం చేస్తూ ఉన్నారు, ధ్వంసం చేస్తున్నారు. కాబట్టి విలువలతో కూడిన సమాజ నిర్మాణం కోసం మనం కూడా మన బతుకులు బతుకుతూనే కాస్త సమయాన్ని, కాస్త జ్ఞానాన్ని, అవసరమైనప్పుడు ప్రాథమిక అవసరాలకి మన వంతుగా ఆర్థిక సహాయం అందిస్తూ మనం ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయి ఒక ప్రత్యామ్నాయ సాంస్కృతిక ఆ ఉద్యమాన్ని నిర్మించాలని ఈ సందర్భంగా కోరుతూ, అనుభవజ్ఞులు తమ సలహాలను, సూచనలు అందిస్తూ యువతి యువకులు ముందుండి నడిపించాలని ఈ సందర్భంగా కోరుతూ ముగిస్తున్నాము. అందరికీ జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
MNS జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్, MNS జిందాబాద్.